Welcome to Telangana Velugu. నేను మీ రాజు. ప్రస్తుతం మనతో పాటు స్వామి గౌడ్ గారు ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు. స్వామి గౌడ్ గారు చెప్పండి, ఈరోజు బీసీలకు అని చెప్పేసి కపట ప్రేమ చూపిస్తున్నారు, నకిలీ ప్రేమ చూపిస్తున్నారు. అసలైన బీసీలని ఉద్ధరించింది కాంగ్రెస్ పార్టీ సంవత్సర కాలంలో. పది సంవత్సరాల నుండి దళిత సీఎం లేడు, ఎవ్వరు లేరు. మళ్ళీ వాళ్ళు పెట్టిన మేనిఫెస్టో ఏమైంది, చర్చకు సిద్ధమా అంటున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ దేనికైనా సిద్ధమే. నేను ఇక్కడ చెప్పేది ఒకటే, కాంగ్రెస్ పార్టీ సంవత్సర పరంగా బీసీలకు చేసిన అంటుంది. నేను అడిగేది, అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరుస్తుంటే అడ్డం పడ్డది ఎవరు? అడ్డం పడ్డది ఎవరు? కాంగ్రెస్ పార్టీ కాదా? ఆ తర్వాత మండల్ కమిషన్ రిపోర్ట్ తీసుకొస్తే అడ్డం పడ్డది కాంగ్రెస్ పార్టీ కాదా? పది సంవత్సరాల తర్వాత వీపీ సింగ్ గారు రిపోర్టు సబ్మిట్ చేసి బీసీలకు అమలు చేస్తానంటే ఆయనకు మద్దతు ఉపసంహరించుకొని ప్రభుత్వాన్ని పడగొట్టింది మీరు కాదా? ఇంత ఆలోచన ఉన్న మీరు కామారెడ్డిలో డిక్లరేషన్ ఇచ్చారు, నలభై రెండు శాతం ఇస్తాను. నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తానన్న మీరు ఏ విధంగా అడుగులేశారు? జనాభా సేకరణ అన్నారు, కుల సేకరణ అన్నారు, ఏది ఆ రిపోర్ట్? ఏది? ఎవరం ఎంతున్నామో ఎందుకు చెప్తలేరు? అందువల్ల చెప్పడం వేరు, చిత్తశుద్ధితో పనిచేయడం వేరు. అందుకే ఇప్పుడు ఒకటే వస్తుంది, ఏ ప్రభుత్వమైనా, మేమే కాదు ఏ ప్రభుత్వమైనా ఒకరు మాట్లాడుతుంటే మొన్న నిన్న మొన్న నువ్వేం చేసినావు అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఇవన్నీ కంటిన్యూ. నేనంటున్నా మీరు మీరు నువ్వేం చేసినావు అంటే నువ్వేం చేసినావు ಅಂತ అనుకొని బీసీలను ఎందుకు చంపుతున్నారు మీరు మధ్యలో? మేము అడుగుతున్నది బీసీ రిజర్వేషన్ చేస్తామా చేయమా చెప్పండి. ఆనాడు కూడా మేము ప్రభుత్వంలో ఉండి కూడా ఒకటే అడిగాం, ఖచ్చితంగా బీసీలకు అవకాశం కల్పించాలన్నాం. వారికి అవకాశం ఉన్న దగ్గర అవకాశం కల్పించారు. ఆనాడు బీసీలు బీసీలలో ఉన్నటువంటి గౌండ్లకు ఏం చేశారు? గౌడ కులానికి చెట్లు ఎక్కడానికి మోకులతో సహా కళ్ళు సేకరించుకొని ఒక విక్రయ కేంద్రాన్ని హైదరాబాద్ నగరంలో ట్యాంక్ బండ్లో పెట్టారు. ఎక్కడ కూడా ఎక్సైజ్ రేట్స్ జరగకుండా కళ్ళు దుకాణాలను కాపాడారు, గౌన్లను కాపాడారు. కుమ్మరులకు ఏం చేశారు? లారీలలో మట్టి తెచ్చి కుండలు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. శాఖ వీళ్ళకి ఏం చేశారు? మన మంగళులకు వాళ్లకు కరెంటు బిల్లు తగ్గించి మీరు కరెంటు బిల్లు ఈ షేవింగ్ క్రీమ్స్ సపరేట్గా డిడక్షన్ మీద ఇప్పిస్తామని డిస్కౌంట్ ఇప్పించారు. ఎవరికి చేతనైంది వాళ్ళు చేశారు, మీరు చేస్తలేరు అని నేను కాంగ్రెస్ బ్లేమ్ చేయటం లే, కానీ రిజర్వేషన్ అడుగుతున్నా నేను. మాకు పై పై మేకప్లు వద్దు, మాకు రిజర్వేషన్ ఇవ్వమంటున్నా.
మరి ఇదే అంశం పైన కేసీఆర్ గారు ఎందుకు మాట్లాడట్లేదు, ఎందుకు మౌనంగా ఉంటున్నారు? కేవలం కవిత గారిని ఎందుకు ఫేమ్ లో తెచ్చినట్టు?
ఇప్పుడు ఇందులో కేసీఆర్ మాట్లాడితేనే చేస్తాము అనేటైతే ఏపీ మాట్లాడతాడు. ముందు పార్టీ ప్రెసిడెంట్గా ఆయన ఆదేశాలు ఇస్తాడు, ఏ కార్యక్రమాలు చేయాలి, ఏవి చేయకూడదు, ఏది ప్రజల కోసం అని చెప్తుంటాడు. మిగతా పార్టీ నాయకత్వం చేస్తుంది, అది సిస్టమ్. అంతేగాని డైరెక్ట్ అన్నిటికీ కేసీఆర్ మాట్లాడు అట్లా ఉండదు.
ఎప్పుడు వస్తున్నారు సార్
ఫిబ్రవరి ఫిబ్రవరి ఖచ్చితంగా జిల్లాల్లో బహిరంగ సభలు ఉంటాయి, వాటిని అడ్రస్ చేస్తాడు.
సార్ ఇప్పుడు కొత్త అధ్యక్షుని చర్చ నడుస్తుంది. నిన్న మొన్నటి నుంచి కవిత గారు సీఎం అంటున్నారు, కేటీఆర్ గారు సీఎం అంటున్నారు, వాళ్ళే ప్రెసిడెంట్ అంటున్నారు.
సమస్యలను పక్కదారి వచ్చించడానికి అనేక రకరకాల టాక్స్ వస్తుంటాయి. అవి అన్నింటి పట్టుకొని ఎక్కడ ఊగులాడతాం మనం?
మరి బీఆర్ఎస్ ఇప్పుడున్న కమిటీలలో బీసీలకు న్యాయం చేస్తుందా?
ఇప్పుడున్న కమిటీల్లో ఖచ్చితంగా ఇప్పుడు ఒక మాట నిన్ను అమ్మ ఇంప్లిమెంట్ చేయమని నిన్ను అడుగుతూ ఉంటే నేను చేయకపోతే నన్ను ఏలైతే సూపర్ రేపు కాబట్టి ఇష్టం లేకున్నా చేయాల్సి వస్తుంది.
లేకుంటే ఇప్పుడు కొత్త కమిటీలో గతంలో చేయలేదు.
ఇప్పుడు ఇప్పుడు ప్రశ్న ఉత్పన్నమైంది. ప్రశ్న ఉత్పన్నమైనప్పుడు రేపు ఎవరైనా ఒకరు అడుగుతారు కదా, నువ్వు చాలా అడిగిన వాడా, నువ్వేం చేశారు అని అడగరా?
ఓకే, మీరు ఒక బీసీ నాయకుడిగా, తెలంగాణ ఉద్యమకారుడిగా రేపు బీసీలకి బీఆర్ఎస్ లోనే అన్యాయం జరిగితే ప్రశ్నిస్తారా?
అప్పుడు తప్పదు.
కాముగుండిపోతారా?
హండ్రెడ్ పర్సెంట్ ప్రశ్నిస్తా. ఉంటే ఉంటాం, పోతే పోతాం. నా నమ్మకం ఏంటి, ఈ రోజు కాకపోతే రేపు బీసీ అధికారంలోకి వస్తుంది, బీసీ బిడ్డ అధికారంలోకి వస్తాడు, బీసీ రిజర్వేషన్ అయి తీరుతుంది ఖచ్చితంగా. ఏ పార్టీలో అన్యాయం జరిగినా నా వంతు బాధ్యతగా నేను మాట్లాడతా.
ముప్పై సంవత్సరాలకి ఇదే నినాదంతో ఉన్నారు. అది అ- అవ్వని కోరికల, గొంతెత్తి కోరికలా ఉంది.
ఉంటుంది, కొన్ని సమస్యలు ఉంటాయి. తెలంగాణ రావడానికి అన్ని సంవత్సరాలు పట్టింది.
ఓకే,
అంత తొందరగా వదులుతారేంది? ఎవరు వదలరు.
సో రేపు ఎప్పుడో ఒకప్పుడు బీసీ సీఎం.
ఖచ్చితంగా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్.
మీరు రంగారెడ్డి జిల్లా అనుకోవచ్చా, లేకపోతే ఇంకా ఏదైనా పెద్ద పోస్ట్ అనుకోవచ్చా సార్ ఒక బీసీ నాయకుడిగా?
ఇప్పుడు మనం వాయిస్ ఇప్పుతాం, సమస్యల మీద మాట్లాడతాం. అక్కడ ఉన్నటువంటి కార్యవర్గంకి అన్న నువ్వు పని చేయి బీసీల కోసం అంటే పని చేస్తాం, అంతేగాని పదవిలో ఆశ పెట్టుకొని పని చేయడం అనేది సమంజసం కాదు. నేను చెయ్య పని.